సేవ చేయాలి, ఏ సహాయం చేయాలన్నా, ఏ కష్టమని వచ్చిన వాళ్ళకి తిరిగి వాపస్ పంపించకూడదు అనేటువంటి మాలాంటి ఆశయాలు ఉన్నటువంటి మరొక సోదరుడు, నాకు కావలసినటువంటి ఆప్తుడు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మారుతి నాయుడు గారిని కూడా వేదిక మీదకి రావాలని కోరుకుంటున్నాను. Welcome Maruti Naidu అన్న. అంటే మీకందరికీ, ఎందుకంటే మనం రాజకీయాలు వేరైనా కూడా ఈరోజు అలయన్స్ ఉందని కాదు, స్నేహం ఎప్పుడూ విడవలేదు మేము. ఎందుకంటే ఈరోజు మాకు ఉండేటువంటి ఎనర్జీ ఈ ఫ్రెండ్షిప్. అలాగే మనతో పాటు ఉండి ఈరోజు కూటమిలో భాగస్వామి అయ్యి తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి మీనాక్షి నాయుడు అన్న గారి బాటలో అడుగులో అడుగేసుకుంటూ ముందుకు నడుస్తున్నటువంటి మా మిత్రుడు వెంకటేష్ చౌదరి గారు, తెలుగుదేశం పార్టీ యువత ప్రధాన కార్యదర్శి అయినటువంటి వెంకటేష్ చౌదరి గారిని కూడా వేదిక మీద రావాలని కోరుకుంటున్నాను. అండ్ ఫ్రెండ్స్ అండ్ వినయ్ మాకు ఇచ్చినటువంటి సేమ్ పవన్ కళ్యాణ్ గారి మాదిరి ఉంటుంది. నేను కూడా నాకు ఇచ్చినటువంటి ఇంకొక తమ్ముడు. ఎందుకంటే రోజు సరదాగా ఎన్ని కష్టాలు ఉన్నా మాట్లాడుకుంటుంటాం చిరునవ్వుతో. వినయ్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ రా బాక్స్. అండ్ ఇప్పుడు కేక్ కటింగ్ అంటే మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది, లాస్ట్ లో కేక్ కటింగ్ చేపిస్తాము. ఇప్పుడు మన ఓజీ జోన్ లోకి అడుగు పెట్టినటువంటి OG well wisher, friendship well wisher అయినటువంటి, ఒక రకంగా బాలయ్య అభిమాని అయినా కూడా ఒక రకంగా నందమూరి అభిమానుల సారథ్యం వహించేటువంటి నాయకుడైనా కూడా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని అమితంగా ప్రేమించేటువంటి మా సోదరుడు, నా మిత్రుడు భూపాల్ చౌదరి గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఓజస్! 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 పవన్ కళ్యాణ్ గారి విశ్వరూపం ఇంకొక అరగంటలో మనం థియేటర్లు అల్లాడాలి. అల్లాడతాయా? ఆదోని ఓజస్, ఆదోని ఓజస్, ఆదోని ఓజస్. అది ఆయన భారతదేశానికి గంభీర.
హలో హలో, అందరి అభిమానులు ఎప్పెప్పుడు పవన్ కళ్యాణ్ గారికి హిట్ రావాలని ప్రతి ఒక్కరూ నాతో సహా పవన్ కళ్యాణ్ సినిమా హిట్ అయితే ఎలా ఉండాలో చూడాలని కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ సెన్సేషనల్ హిట్ సినిమాలో ఆ రోజుట్లోనే ఎంత చేసినా అనేది నాకు సినిమా వ్యాపారం చేస్తుంది కాబట్టి తెలుసు. కానీ ఈ రోజున్న రెవెన్యూస్కి పవన్ కళ్యాణ్ సినిమా హిట్ అయితే ఎట్లా రెవెన్యూ వస్తుందా అనేది చూసేయాలి. ఒక్కటే చెప్తున్నా బ్రదర్, పవన్ కళ్యాణ్ అనే మనిషి క్యారెక్టర్ ఉన్న మనిషి, క్వాలిటీ ఉన్న మనిషి, భారతదేశంలోనే రాజకీయ నాయకుల్లో అత్యంత నిజాయితీ పరుడైన ప్రజల సమస్యల విషయంలో కానీ ఈ రోజు ఇది సినిమా వేదిక అయినా కూడా ఆయన ఒక గొప్ప లక్షణాల్ని నా మనసులో ఉండేవి చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉన్నది. దయచేసి మీరు అందరు వినండి. ఆ కాలంలో అరకు అడవి ప్రాంతంలో ఈ రోజు ఆ సైడు కూడా మారుమూల పల్లెల్లో కూడా రోడ్లేసిన గనుడు పవన్ కళ్యాణ్. ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా, ఏ రాజకీయ పార్టీ కార్యకర్తలైనా, ఏ రాజకీయ పార్టీ నాయకులైనా ప్రేమించాల్సిన మనిషి పవన్ కళ్యాణ్. ఆయన ఒక ఎగ్జాంపుల్ మీకు అందరికీ చెప్తా. ఆయన ఎంత సినిమా వ్యాపారంలో దెబ్బతిన్న వాళ్ళకి ప్రొడ్యూసర్లు అయితేనేమి, డిస్ట్రిబ్యూటర్లకు అయితేనేమి, ఎగ్జిబ్యూటర్లు కూడా ఆదుకున్న గొప్ప మనిషి. రీసెంట్ గా హరిహరి వీరమల్లు సినిమాది ప్రొడ్యూసర్ పడుతున్న బాధల్ని చూసుకొని మొత్తం నెత్తి మీద వేసుకున్న మహానుభావుడు ఆయన.
నేను చేసిన వ్యాపారంలో కూడా ఒక ఇన్సిడెంట్ మాకే జరిగింది. ఇది మీరు అందరు తెలుసుకోవాలి. జానీ సినిమా, జానీ సినిమా అని నేను ధర్మవరంలో థియేటర్ నడుపుతుంటేనే అప్పుడు జానీ సినిమా నేనే వేసా. ఆ రోజుట్లోనే 13 లక్షలు కొన్నా నేను సినిమా. 13 లక్షలకు సినిమా కొంటే 2 లక్షలు వచ్చింది జానీ సినిమా. కానీ డబ్బు పోయిన బాధ లేదు నాకు. నారాజుగా కుర్రమ్మ అన్నయ్య ఆ పాటకి రాత్రి నాకు తెలిసిపోయింది, నాకు 10 లక్షలు 11 లక్షలు పోయినాయని. కానీ హైదరాబాద్ లో భ్రమరాంబ థియేటర్ లో ఇప్పుడు మీరు ఏదైతే ఈ బ్యానర్ ఇవి పెట్టుకున్నారో అప్పుడు జానీ అని ఉండే. నారాజు కాకురమ్మ అన్నయ్య అనే సాంగ్ థియేటర్లో ఎవరన్నా కింద డాన్స్ చేసే వాళ్ళు చూసింటారు. సీట్ల మీద ఇట్లా చేతులు పెట్టే దాని మీద కూర్చొని డాన్స్ చేసినారు ఆనాటి యూత్. తర్వాత మాకు నష్టపోయిందని ఆ సినిమాకి అల్లు అరవింద్ ప్రొడ్యూసర్, గుర్తుందా మీకు? అల్లు అరవింద్ ప్రొడ్యూసర్. మేమందరూ అల్లు అరవింద్ ఆఫీసుకు పోతే, అల్లు అరవింద్ ఆఫీసుకు పోతే ఆ రోజు ఆ ఆఫీసులో మాకు ఏం చెప్పారు, పోయి ఆయనతోనే మాట్లాడండి అన్నారు. వచ్చే చూడు సాంగ్ కొద్దిగా ఇదొక్కటి చెప్తా. ఆ రోజు మేమందరూ ఎగ్జిబ్యూటర్లు పవన్ కళ్యాణ్ గారి దగ్గర పోవంటే మేము వెళ్ళాం. సింగిల్ పాయింట్ లో చెప్పాడు, బాగా గుర్తుపెట్టుకోండి. సింగిల్ పాయింట్ లో ఈ సినిమాకి హీరో కమ్ డైరెక్టర్ గా నేను తీసుకున్న రెమ్యునరేషన్ 3 కోట్లు, మా ఎదురుగా 3 కోట్ల చెక్క రాసి ఇంకా ఆ రోజుట్లో ఆయన రాజకీయాల్లో వస్తాడని కాదు, ఇంకొకటి కాదు.